తెలుగుదేశం పాలనలో క్రీడలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపేట వేశారని విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని పలమేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పిలుపునిచ్చారు మండల కేంద్రమైన వీకోటలోని బాలుల ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో శనివారం ఏడవ అంతర్జిల్లాల షూటింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ముఖ్య అతిథిగా వారు విచేసి క్రీడలను లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా పదహారు జిల్లాల నుండి విచేసిన క్రీడాకారులు చేత గౌరవ వందనం స్వీకరించారు జ్యోతి ప్రజ్వలన చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్రీడలకు పెద్దపీట వేశారన్నారు క్రీడలను ప్రోత్సహించేందుకు రాష్ట్రంలో స్టేడియాలను నిర్మించి వివిధ క్రీడాకారులకు వసతులు కల్పించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుందన్నారు మారుమూల ప్రాంతమైన వీకోటలో గల తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా మినీ స్టేడియం మంజూరు చేసి పునాదులు వేశామని గత ప్రభుత్వం దాన్ని విస్మరించిందన్నారు విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో రాణించాలని అప్పుడే ఉన్నత స్థానాలకు చేరుకోగలుగుతారన్నారు గ్రామీణ ప్రాంతాల నుండి ఆనహత్యాల లాంటి క్రీడాకారులు ఒలింపిక్ స్థాయికి ఎదగాలని పిలుపునిచ్చారు షూటింగ్ బాల్ క్రీడలను ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రితో మాట్లాడి క్రీడాకారులకు వస్తువుల కల్పనకు తన వంతు కృషి చేస్తా అన్నారు ఈ లో రాయలసీమ జిల్లాల షూటింగ్ బాల్ అసోసియేషన్ చైర్మన్ నరేష్ బాబు చిత్తూరు జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ చైర్మన్ మహేష్ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కార్యదర్శి వేణుగోపాల్ తో పాటు మాజీ ఏఎంసీ చైర్మన్ రామచంద్ర నాయుడు మండల పార్టీ అధ్యక్షుడు రంగనాథ్ స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు రాంబాబు వెంకటరమణ నాగభూషణం సుబ్బన్న ధీరాజ్ శబరీష్ విశ్వనాథ్ ఇక్బాల్ పొట్టు భాస్కర్ విజయ్తో పాటు కూటమి నేతలు బీజేపీ విజయ్ మరియు వ్యాయామ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు అనంతరం ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి టీడీపీ నాయకుడు వివాహ కార్యక్రమంలో పాల్గొన్నారు ハハハハ cheer okay, cheer big claps claps big claps now on the place

స్టేట్ లెవెల్ కార్యక్రమం ఇక్కడికి తీసుకొచ్చినటువంటి షూటింగ్ బాల్ అసోసియేషన్లో పరశురాముడు గారు కావచ్చు అదేవిధంగా మహేష్ బాబు పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు పేర్లు అయితే బాగా గుర్తుంటాయి ఇంకా చాలామంది ఆ అసోసియేషన్ సంబంధించినటువంటి సోదరులు ఉన్నారు వారందరికీ అదేవిధంగా వేదిక పైనటువంటి మన పట్టణ పు పురానికి సంబంధించినటువంటి పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం పత్రికా విలేక నమస్కారం పదహారు జిల్లాల నుంచి ఈ క్రీడలో పాల్గొనడానికి ఈ గ్రామానికి మా ప్రాంతానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారునికి మనస్ఫూర్తిగా కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మీరందరూ పిల్లవాళ్ళు కాబట్టి నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నా ఇది ఒక మంచి కార్యక్రమం ఈరోజు మనం ఇక్కడ మొదలుపెట్టాం ముఖ్యంగా నాకైతే ఇక్కడికి వచ్చిన దాకా కూడా ఈ క్రీడ పైన పూర్తిగా అవగాహన లేదు ఇప్పుడు అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడిన తర్వాత ఈ క్రీడ గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న వయసులోనే క్రీడాకారులకు మరి కాంపిటేటివ్ స్పిరిట్ కావచ్చు కలిసి అందరూ కూడా టీం వర్క్ చేయడానికి ఎందుకంటే అనేది జీవితంలో చాలా ప్రధానమైంది దాన్ని ఈ వయసులోనే క్రీడల ద్వారా అలవాటు చేసేటువంటి ఒక మంచి క్రీడను ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మనందరి పైన ఉంది ముఖ్యంగా అప్పుడే రెండు విషయాలు అసోసియేషన్ వాళ్ళు చెప్పారు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడలకు ప్రోత్సాహం ఇచ్చింది మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారే ఆయన ఆశీసులతోనే గ్రామీణ శాసనసభ నియోజకవర్గం అయినటువంటి ఈ ప్రాంతంలో కూడా రెండు ఇండోర్ స్టేడియాలు గత ప్రభుత్వంలోనే కూడా శాంక్షన్ చేసి ఆయన ఇవ్వడం ఒక ఇండోర్ స్టేడియం గతంలోనే పలమనేరులో పూర్తి చేయడం ఇదే వీకోట లాంటి చిన్న మండల్ హెడ్ క్వార్టర్ లో ఒక గ్రామంలో ఒక ఇండోర్ స్టేడియం కూడా తీసుకొస్తే అది పునాదులకే పరిమితమైనటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో క్రీడలను ప్రోత్సహిస్తే ఈరోజు ఒలింపిక్స్ కూడా నడుస్తూ ఉన్నాయి మీరందరూ కూడా చూస్తూ ఉంటారు ఒలింపిక్స్ లో ఈ రోజు ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి క్రీడాకారులందరూ కూడా చాలా మంది గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజు ఈ యొక్క షూటింగ్ లో ఏదైతే మన దేశంలో గుర్తింపు కలిగినటువంటి ఈ యొక్క క్రీడ ఎందుకంటే వారు చెప్పిన ప్రకారం దక్షిణ భారతదేశంలో ఈ యొక్క క్రీడ కొత్త ఉత్తర భారతదేశంలోనే ఈ యొక్క క్రీడకు ఎప్పటి నుంచినా కూడా ఆదరించేటువంటి పరిస్థితి ఉంది దక్షిణ భారతదేశంలో మొట్టమొదటగా మూడు రాష్ట్రాలకు కలగలిసినటువంటి కుప్పం పలమనేరు లాంటి ప్రాంతంలో ఈ క్రీడను ప్రోత్సహించడానికి మీరు అసోసియేషన్ వారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని కూడా మేమందరం కూడా స్వాగతిస్తున్నాం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ మేమందరం కూడా మీకు ఈ క్రీడ పట్ల మీ అసోసియేషన్ పట్ల కూడా మేము మీ అందరికీ కూడా మా సహకారం అందించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఎక్కువసేపు మిమ్మల్ని ఎండలో నిలబెట్టలేం కాబట్టి ఇప్పుడే ఎండ చాలా ఎక్కువ ఉంది ఈ రోజు ఎప్పుడు లేనంత వేడుంది కాబట్టి ఎక్కువ తక్కువ సమయంలో మేము ముగిస్తూ మీ అందరూ కూడా ఈ క్రీడల్లో ముందుకు రావాలని చదువుతో పాటు ఈ యొక్క వీటిని కూడా ప్రోత్సహించి ఒక టీం వర్క్ ను ఇప్పటి నుంచేనే అలవాటు చేసుకొని జీవితంలో మీరందరూ పైకి రావాలని ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మీరు ఒలింపిక్ స్థాయికు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతులు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా ప్రత్యేకత ప్రసిద్ధి తీసుకునే విషయం ఈ కృష్ణా జిల్లాలో జరుగుతుంది కర్నూలు దక్షులత మంత్రాలయం ఉంది కర్నూలు జిల్లాలో శ్రీశైలం మహానందీశ్వర దేవాలయం ప్రసిద్ధిగాంచినది నంద్యాల నంద్యాల జిల్లా ఇది ఆంధ్రప్రదేశ్ జిల్లాలో పునర్వం మంత్రాలయం మహానది మొదలైన ఈ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రాలను చెప్పవచ్చు నల్లమల పండుగ ఈ జిల్లా వ్యాపించి ఉన్నాయి నంద్యాల జిల్లాలో నెల్లూరు జిల్లా శిక్షణ మహాభారతంలో పదహైదు పదవలు ఈ ప్రదేశంలోనే రచించినట్లు చర్చ జరుగుతుంది ఆంధ్ర రాష్ట్ర కోసం ప్రాణాల ప్రాణాలు రచించిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీనివాసులు జన్మించిన జిల్లా నెల్లూరు జిల్లా రెండు వేల ఇరవై రెండులో కొత్తగా ఏర్పడిన జిల్లా ఎన్టీఆర్ జిల్లా తెలుగు వారికి జాతిని ప్రపంచ దేశాలకు దాటి చెప్పిన భక్తులు ఆంధ్రప్రదేశ్ కు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నగ సార్వభౌముడు శ్రీ నందమూరి తారకరామ గారు నందమూరి తారక రామారావు గారు జన్మించిన జిల్లా ఎన్టీఆర్ జిల్లా జిల్లా పల్నాడు జిల్లాలో నాగార్జునసాగర్ ఆనకట్ట అమరావతి స్టేషన్ కోటప్ప ఎత్తి చేత శాతం పేరు నిర్వహణ పర్యాటక క్షేత్రాలు పల్నాడు జిల్లాలో ఈ జిల్లా కేంద్రం ఈ ప్రాంతమంతా తాను చీముల పుట్టును ఎక్కువ పుట్టపల్లి అనే పేరు వచ్చింది కాలక్రమేణా ఇది పుట్టపర్తిగా మారింది శ్రీ సత్యసాయి రాబు అలసినాయి జిల్లా తిరుపతి జిల్లా కలియుగ ప్రత్యక్ష భయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఏర్పడిన జిల్లా తిరుపతి జిల్లా ఇగ్ల తిరుపతి అంతేకాదు ఒలింపిక్స్ హాకీలో హాకీ క్రీడలో కీపర్ గా తన ప్రతిభను చాటి దేశానికి మంచి పేరు తీసుకొచ్చిన అద్భుతమైన క్రీడాకారిణి రజనీ జన్మించిన జిల్లా తిరుపతి జిల్లా సంగీతంలోనూ సాంప్రదాయంలోను కర్ణాటక సంగీతంలోనూ కీలకమైన రీతిలో పేర్కొందారుమయ్య జిల్లా మదనపల్లి బీటి కళాశాలలో జాతీయ జీతాన్ని రచించే సజలీకృతమైన జిల్లా రాయచోటి జిల్లా ప్రముఖ పర్యాటక కేంద్రం పేదవాడు నూటి రాయచోటి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక జిల్లా పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో బల్లాడు జిల్లా నుండి ఏర్పడి అనంతపురం జిల్లాగా ఏర్పడింది అనంతసాగరం అనే జలాశయానికి అనంతపురం అనే పేరు వచ్చింది ఈ జిల్లా అక్షర క్రమంలో మొదటిగాను అభివృద్ధిలో ఆక్రహం ఉంది అనంతపురం జిల్లాలో లోపలి అని సందర్శకులతో రాష్ట్రంలో

ले जाते हैं विवर गेम में तो चलिए मैं कोई तीर पे नहीं जा इंडोटन पेंडिंग है रिपोर्ट मेरा बात और तीर पे नहीं जा